నా జీవితమందున ఈ విషాదమేలను, నా జీవితమందున ఈ విషాదమేలను. సుప్రభాత సమయాన తమకి నిద్రయేలను, తమకి నిద్రయేలను, నా జీవితమందున. కొన ప్రాణముతో నీ చెలి నిన్ను కోరి కోరి పిలిచెనే, కొన ప్రాణముతో నీ చెలి నిన్ను కోరి కోరి పిలిచెనే, కన్నీటితో దీనముగా, కన్నీటితో దీనముగా కలవరపడుచు ఉంటిని, కలవరపడుచు ఉంటిని. నా జీవితమందున
హలో, చెప్పు, యాడున్నావు?
ఈ విషాదమేలను.
ఆ?
సుప్రభాత సమయాన తమకి నిద్రయేలను, తమకి నిద్రయేలను. కరుణతో నాదరికి కదలి రావేమి, కరుణతో నాదరికి కదలి రావేమి.
తిరుపతి!
ఏమిటి కలవరం? ఏమిటి ఆర్తనాదం? ఏమిటి నా మనస్సులో భీతి? నా మనస్సులో ఏదో మోగ బాధ వెలికి రాలేక మూలుగుతూ ఉంది. నా పంచ ప్రాణాలు పిండేస్తున్నట్లు ఏదో బాధ. నా తిరుపతి ఏదో భయంకర వ్యాధితో బాధపడుతూ ఆదరించే వారి కోసం అరులు చాస్తూ ఆక్రోశిస్తూ బావా బావాని రోధిస్తున్నట్లుగానున్నది. నా తిరుపతిని చూడాలి, నా తిరుపతిని చూడాలి. ఏమిటి ఆహాకారాలు? ఏమిటి ప్రళయధ్వనులు? ఒక్కసారిగా వృక్షములన్నీ నేలకూలినట్లు, సెలయేళ్లు కలుషితమైనట్లు, భూమి అంతయు బ్రద్దలైనట్లు, పర్వతములు ప్రళయధ్వనులతో పేలిపోతున్నట్లు ఏమిటి ఘోషలు? ఏమిటి వికృత ధ్వనులు? ప్రకృతంతా వికృత రూపం దాల్చింది. నా తిరుపతి పదే పదే చేతులెత్తి పిలుస్తున్నట్టుగానున్నది. తెల్లవారుజామున వచ్చిన కల నిజమవుతుందంటారు. నిజమా? కాదు, కాకూడదు. నా దేవికి అంతటి దురవస్థ సంభవించకూడదు. నేను ఇప్పుడే ఇంటికి వెళ్తాను. రే రామన్న, వేమన్నా, ఏం చేస్తున్నారు?
గోవులు మేపుతున్నాడండి.
నేను ఇంటికి వెళ్ళి త్వరగా వచ్చేస్తాను. ఆవుల మందల్ని వేయి కళ్ళతో జాగ్రత్తగా చూస్తుండండి.
అట్టాగే బాబాయ్,
అలాగే బాబు గారు.
నేను చెప్పేది వింటున్నారా?
బాబు గారు,
ఈ ప్రాంతమంతా సింహ శరభ శార్దూల మృగాలతో నిండిన భయంకర అరణ్యం.
వింటున్నా బాబాయ్.
గోవుల్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు. వేయి కళ్ళతో జాగ్రత్తగా చూస్తుండండి.
అట్టాగే
నేను వెంటనే వచ్చేస్తాను.
అట్టాగే బాబు గారు, అట్టాగే అట్టాగే.
బాబాయ్ బాబు గారు వెళ్ళిపోయాడు అంటావా?
వెళ్ళారు కదరా.
ఎక్కడికి?
ఎక్కడికి ఏంటిరా? గోవులు జాగ్రత్త కాపలా కాయమన్నాడు కదా. ఇక్కడ మృగాలు ఉన్నాయని చెప్పారు కదా.
ఏంద్రయ్యో, మృగాలంటే ఏ జంతువులని?
ఆ జంతువులు పులులు, సింహాలు, కోడేళ్ళు
ఒరే నాయనో, అయ్యో నాకు భయంరా బాబు. పులులు కూడా ఉన్నాయా తోటలో, ఈ అడవిలో?
ఉంటేరా? ఏందిరా పులి అంటే అంత ఉనికి సత్తున్నావు?
ఒరే నాయనో, పులి అంటే నాకు బాగా భయం రా నాయన.
ఒరే ఏమన్నా, మా అమ్మమ్మ గారింట్లో పులి ఉంటే 3 పిల్లలు పెట్టిందిరా. ఆ 3 పిల్లలు తీసుకొచ్చి నేను ఆటలాడుకున్నాను ఆ చిన్నతనంలో.
ఓరి నాయను నాయను,
ఓరి ఎలవా, పుల్లి చూసి అంత భయపడతావు సార్ నాసి.
కాదురా, పులికి ఎన్ని కాళ్ళు ఉంటాయిరా?
ఎన్ని కాళ్ళ? 5 కాళ్ళు ఉంటాయిరా.
ఐదా?
అవును.
చెవులు
చెవులు 2 2 ఉంటాయి.
రెండు ఉంటాయా? 5 కాళ్ళు 2 చెవులు.
అవును.
నాయన వీడు కాదు, పుల్లు అన్నా గుర్రాలన్నా సింహాలు ఏమీ భయం లేదు. ఎందుకుండింది అలా నీకు భయం ఎందుకుండింది? వీళ్ళ అమ్మగా 5 ఆడపిల్లలు, 5 మగపిల్లలు, మొత్తం 10 మంది అండి వీళ్ళకి. నేను మా అమ్మకు నేను ఒకే ఒక్కడిని. ఇప్పుడు ఈ పులి కనుక కనబడింది అందుకు వీడు 2 రోజులు తినాలి, ఎందుకంటే దున్నపోతు లాగుంటాడు. నేను గోళీలాగా గుడ్డితే మిగిలి నేను కనపడితే ఈ అడవిలో ఏం చేయాలో ఏమో. అమ్మో, మా నాన్న కూడా లేడు, మా నాన్న కూడా ఎప్పుడో చచ్చిపోయాడు. మా అమ్మ ఏమన్నా, అమ్మా ఎక్కడ సుబ్బమ్మ, ఎక్కడ ఉన్నావే తల్లి, అమ్మ లేకపోతే, అమ్మ లేకపోతే అల్లానికే బాధ, అయ్య లేకపోతే అప్పు బాధ. ఆలిలేని బాధ, ఇది బాధ, ఆలిలేని బాధ అంతింతగాదయా. మేము అడవికి గోవులు దొరికేస్తున్నాం, మా ఇంటి దగ్గర కలిసి చూస్తానని అన్నారు.
అలాగే వేమన్నా.
అట్లా రావన్నా, మా రావణ ఎవరు కనపడ్డాడండి? గోవులు దొరికి వెళ్ళాలి, ఎక్కడ ఉన్నావు దున్నపోతని. ఓ రారో అడవి గోవులు దొరికి వెళ్ళాలి రావన్నా.
ఎవరన్నా వస్తున్నారా? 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 వస్తున్నా. అమ్మగోరు అమ్మగోరు అమ్మగోరు. ఒరేయ్ రావన్నా, ఒరేయ్, ఇప్పుడు ఎక్కడికి మనం? యాత్రలకా?
ఏంట్రా యాత్రలకా?
యాత్రలకా మనం వెళ్ళేది?
అరే రే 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 రే, ఒళ్ళు పెడతాడు దున్నపోతులాగా తింటున్నావు, యాత్రలకు వెళ్తామంటారా? అసలే కరువు కాటకాలు వచ్చి ఈ సంవత్సరం వారం లేక ఊళ్ళో రైతులందరూ అల్లాడిపోతున్నారు. గోవులకు మేత లేక, తినడానికి తిండి లేక రైతులందరూ కట్టకట్ట కట్టమని కరువు వచ్చిందిరా. అందుకని బాబు బాబు గారు చెప్పాడు, అడవికి గోవులు తొలికెళ్ళాలి, మీ ఇద్దరు రండిరా అన్నాడు.
బాబాయ్ బాబు గారు చెప్పారా?
ఏంట్రా
అయితే మనం వెళ్ళాల్సిందేరా.
వెళ్దాం రాజా.
సీత నా కేత.
నీ ప్రేమే నాకు రోత, నా పంచదార శిలక, నా పంచవన్న రామచిలక. నీ మొహం చూస్తే మొక్కజొన్న కండెలాగా, నీ కురులు ఎలుగు వంటి జూలులాగా, ఇక నీ నడక ఎడారి ఒంటిలాగా, అబ్బా నన్ను కలవర పెడుతున్నాయి సీత. నిన్ను నేను మరువలేను సీత. సీత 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 సీత.
రామా నేనే కానీ అరే ఏంట్రా తెగ పగటి కథలు కట్టినావు?
ఒరే ఏమన్నా, మనం గోవులు తోలుకొచ్చి ఇంటికా నుంచి 3 నెలలైంది కదా.
అయ్యింది.
నాకు కన్ను మూసినా తెరిచినా నాకు మా ఆవిడే గుర్తుకొస్తుందిరా. నాకు 3 ఏళ్ళు అయినట్టుందిరా.
ఏమరా నీకు 3 ఏళ్ళు అయినట్టుందేమో కానీ నాకు మాత్రం అడవిలోకి వచ్చి 3 రోజులు అయినట్టుందిరా.
అది మాత్రం నాకు తెలదు కానీ నాకు మాత్రం ఒకే భార్య, ఒకే కంచం, ఒకే మంచం. అందుకే నన్ను అందరూ ఆ శ్రీరామచంద్రుడితో పోలుస్తారు. నాయన ముఠాంజనేయ కోశలంబే ఆంజనేయ ఆగో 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 ఆగో.
స్వామి ఆగరా ఆగా.
నా చెవిలోన జోరీగలాగా ఊదినావో తమ్ముడు లచ్చన్న మూర్ఛబోధే, నా తమ్ముడు లచ్చన్న మూర్ఛబోధే, సంజీవిని తెచ్చి బతికించినావు కదా ముత్యాంజనేయ.
ఆపు ఆపరా ఆపరా. ఏంట్రా
ఏంట్రా?
నిన్ను అందరూ ఆ శ్రీరామచంద్రుడితో పోలుతారు.
అవునరా.
అదేరా ఆయన ఎక్కడా నువ్వెక్కడరా? ఒరే అదే కానీ నన్ను ఏమంటారు తెలుసా?
ఏమంటారా ఎదవంతా?
యోగి ఏమన్నా అంటారా?
ఏందిరా యోగి ఏమని అంటారు నిన్ను?
అందరూ అతను
ఈ ఎదవనంట యోగి వేమన అంటారంట.
నువ్వు చూడలేదులేరా?
నేను అనను, నేను అనను.
ఒరే నువ్వు చూడలేదు ఆగరా. ఒరే నేను ఈ లారీ దిగిన దగ్గర నుండి ఈ పిల్లలు పెద్దోళ్ళు అందరూ నన్ను ఎదుర్కొన్నారు. అందరూ ఒరే ఏమన్నా యోగి ఏమన్నా ఎప్పుడు వచ్చావురా, ఎప్పుడు వచ్చావురా అని అందరూ కలవరించారు. నా పేరు అందుకని యోగి ఏమనరా?
అందరూ అన్నా నేను మాత్రం అనను.
ఎందుకని అనవరా?
అనంటే అనను, అనంటే అనను, అనంటే అనను.
దేనికని అనవు?
ఎందుకని అననా? ఇటు రా చెబుతా.
చెప్పు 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 చెప్పరా చెప్పు.
యోగి వేమనకి ఒంటి మీద బట్టలు ఉండవు కదా, మరి అవన్నీ తీసి ఆ పక్కన ఎత్తే అప్పుడు నేను అంటా.
ఉండవు. మరి ఆ మాట చెబుతాను కదా నేను అన్నంటే అన్నాను. గుడ్లపు చేతానికి అంత పని అయినట్టు కదా.
వీళ్ళందరూ చూశారంటే రైతులు నీ చర్మం నా చర్మం వలిసి చెట్లుగా ఆరగడతారు.
అరే
జాగ్రత్త.
ఎంతో పని అయినట్టు వీడంటే అన్నంటే అన్న ఏంటా నువ్వు అనేది? అరే అరే నన్ను ఏమంటారు తెలుసుగా?
చెప్పు, ఏమనంటారన్నావుగా?
యోగి ఏమన్నా అంటారా? నాయనా భక్తాయ్,
ఏమిరా సుట్టాయి?
ఒరే నాయనా భక్తాయ్, ఉప్పు కపూరము ఉప్పు కపూరము ఒక్క పోలికల్లా చూడ చూడ రుచులు నీ చూడ చూడ రుచులు అంగ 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 అంగ.
చెప్పురా సుట్టాయి. నోరు.
ఏంట్రా నేను పాడుతుంటే బాగోలేదా ఏంట్రా?
అడుగు.
ఒరే అసలు ఈ పాలేరు పనికి ఎందుకు వచ్చానంటావా నువ్వు? ఒరే మళ్ళీ పెద్ద జమీందారా?
మీ అయ్య పెద్ద జమీందారా? ఒరే మీ అయ్య పెద్ద జమీందారు అయితే మరి ఈ పాలేరు పనికి ఎందుకు వచ్చావురా పాసినాయాలా?
చెబుతా ఇంకోరా చెవిటి పోకవాడా?
ఆ చెప్పరా రోత మహవాడా.
ఒరే అసలు నా పెళ్ళి బాజా భజంత్రీలతో మేళ తాళాలతో.
ఒరే ఆకాశం అంతా పందిరేసి భూదేవంతా అరిగేసి అంగరంగ వైభవంగా జరిగిందిరా.
ఏంది నీ దినమా?
కాదురా, నా పెళ్ళిరా.
పెళ్ళా? ఒరే ఒరే ఏమన్నా పెళ్ళంటే గుర్తుకొచ్చింది. మన తిరుపతమ్మ తల్లి గారు మన గోపయ్య బాబుని పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తవారింటి కాపురానికి వచ్చింది కదా, అప్పుడు వాళ్ళకి పట్టినట్టే నీకు సిరి బట్టి ఉండాలి.
ఒరే ఆడికి పట్టిందిరా సిరి, చీర పట్టిందిరా, రాగా ఒళ్ళంతా చీర పట్టింది.
మరి నీకు?
ఒరే ఆ తిరుపతమ్మ తల్లి దేవతా స్వరూపం రా, దెయ్య స్వరూపం.
మరి మీ ఆవిడు?
ఒరే పెద్దరా ఇలారా, అసలు నా పెళ్ళాము, నా పెళ్ళావురా
నీ పెళ్ళామే చెప్పరా?
మర్చిపోతానేమని 2 సార్లు చెబుతున్నారు నా పెళ్ళాం సంగతి.
చెప్పు.
ఇప్పుడే పెళ్లి చేసుకున్నావు కదా, పెళ్లి చేసుకున్నా నా పెళ్ళం కాపురానికి వచ్చిందిరా.
వస్తే
కాపురానికి వచ్చి కుడికాలు పెట్టిందిరా, తింటానికి కూడి లేకుండా పోయిందిరా. ఒరే నా పెళ్ళానికి 2 కాళ్ళు ఉండేరా, రెండో కాళ్ళు ఎడంకాలు పెట్టిందిరా. మయ్య డామ్
అయ్య పోయాడు.
పెద్దడా, 1 2 తప్పులు కావాలంటారు కదా, 1 2 చూసావు. ఆ మొదటి పాటు ఊరుకున్నాడా మా నాన్న? ఒరే ఆ ఆసాం దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చి నా పెళ్లి ఊరంతా ఊర మంది పెళ్లి చేసేట. అందుకని పెద్దడా కాపురం మొదలు పెట్టావురా. పెద్దడా మేము ఎప్పుడైతే కాపురం మొదలు పెట్టా వంటింట్లోకి వెళ్ళి బొంగలు బొంగిస్తానికి వెళ్ళిందిరా. వెళ్ళి అగ్గిపెట్టి గీసిందిరా. అగ్గిపెట్టి గీయగానే డప్ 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 ఊరంతా తగలైపోయిందిరా.
అమ్మో, మీ ఆవిడ పాదం చాలా గొప్పదేరో ఏమన్నో.
మరి ఏం చేస్తాడు, వీళ్ళు ఊళ్ళో ఉంటే లాభం లేదని ఇలాంటి పెద్ద మనుషులందరూ కూడా నా భార్యని నన్ను కొట్టి ఊరు పొలిమేర దాటించారు. ఇదిగా నా కథ.
మంచి కథే కానీ
అరే ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఏంట్రా ఏంటి
మరి మీ ఆవిడ ఒరే నాకు క్షణ క్షణానికి నా ఆవిడ గుర్తుకొస్తుందిరా, మా ఆవిడే గుర్తుకొస్తుందిరా, మా ఆవిడని చూసి రావాలనుందిరా.
ఇది? పెద్దడా ఈ అడుగుకి వచ్చిన కానీ చూస్తున్నా నిన్ను, ఎప్పుడు చూసినా నా ఇల్లు నా పిల్లం నా ఇల్లు అంటున్నావు పెద్దడా. రే ఆగరా, అసలు మీ ఆవిడ ఏం చేస్తుంది నేను వెళ్ళి చూసి వస్తారా?
అరే ఆగరా, అరే ఏం లేదు బాబు, ఆవుల అయ్యా మేత్తని అండి.
ఆగరా. కానీ పొంద బాబు గారు, గోవులంటే ఆ వైపు నుంచి మున్నేరు దాటించి ఈ వైపు బావి తోటలో దగ్గరకు వచ్చాం బాబు గారు.
సరే కానీ తోలికెళ్ళి జాగ్రత్తగా మేపండి.
అట్లాగే బాబు,
వెళ్ళండి.
అట్టగే బాబు గారు.
అట్లాగే బాబు గారు.
ఆకలి దుప్పుల మాని సుఖముగానున్నవి. నీ ధనలక్ష్మి తన కోడిదొడుతో కన్నుల పండుగ మురిపిస్తుంది. పచ్చ పచ్చగా గడ్డి పెరిగిన ఈ అడవిలో మన గోవులు లేడి పిల్లల వలె ఎలా గంతులేయుచున్నావు. నా హృదయములో నుండి తొంగి చూడు తిరుపతి. గోవుల్లో తోలుకొచ్చి తిని, గోవుల్లో తోలుకొచ్చి తిని, క్రూర మృగముల వాసమున్న ఈ తావున మేపుతుంటిని. పరితాపముతో నిన్ను వీడి వచ్చి తిని. దేవుడు మేలు చేసి, దేవుడు మేలు చేసి మన దీనతమాయగా గ్రాసమపెగా. నీవిపుడెటు నుండి ఓ చెలి, నీవిపుడెటు నుండి ఓ చెలి, శ్రీనివాసుడు నిన్నుగావడే. ఆ ఆ ఆ ఆ. మనసును దోచిన మహారాణివి నీవే, మదిలో విరిసిన మరుమల్లెవు నీవే. మనసును దోచిన మహారాణివి నీవే, మదిలో విరిసిన మరుమల్లెవు నీవే. కన్నులలో నా కాంతివి నీవే, కన్నులలో నా కాంతివి నీవే, రావానాదరి హోరాణి. మనసును దోచిన మహారాణివి నీవే, మదిలో విరిసిన మరుమల్లెవు నీవే.
సరసకురావే చల్లని జాబిలి మెల్లగా పిలిచే చక్కని దానా సరసకురావే నీ కన్నులో విరిసిన మరుమల్లివి నీవే. అరుణోదయమున కిరణ కాంతివై అరుదించితివా అలి నీలవేణి. అరుణోదయమున కిరణ కాంతి.
బాబుగారు, గోవులన్నీ వైకుంఠానికి వచ్చాం బాబు గారు.
ఏమిటి వేమన్నా? అవన్నీ ఒక చోట మన్నగట్టి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి.
అట్లాగే బాబు.
వెళ్ళి.